హరి ఓం. హరినామమే కడు ఆనందకరము, హరినామమే కడు ఆనందకరము, మరుగవు మరుగవో మనసా, హరినామమే కడు ఆనందకరము. ఆరములే అఖిల లోకములు హరిలోనివే వేదములు, హరినామములే అన్ని మంత్రములు, హరియని హరియని హరియనవో మనసా, హరినామమే కడు ఆనందకరము. పోతే పైకి లేచి గురువుగారు పద్యం అన్నారు. నాయన నీకు పద్యం సరే, నీకు పద్యం నాకు తప్పదు. ఈరోజు పద్యాన్ని బదులుగా శ్రీరామకృష్ణ పరమహంస గారు చెప్పినటువంటి దైవభక్తి ఎలా ప్రేరేపించబడుతుంది మనలో, దైవం మనల్ని ఏ విధంగా అనుగ్రహిస్తాడు, దైవాన్ని మనం నమ్మాలి, ఎలా నమ్మాలి అనే దాని గురించి ఒక చిన్న కథ చెప్పాడు ఆయన. నమ్మకము అనేది పోయే ప్రాణాన్ని మళ్ళీ నిలబెడుతుంది. నమ్మకం అనేది ప్రాణం పోతుందని భయపడుతూ ఉంటే త్వరగా వెళ్ళిపోతుంది. అంటే ఒక అవసరం వాడు కూడా బాగవుతాడు. అంటే నమ్మకం అనేది అంత గొప్ప స్థితి అన్నమాట, ఉన్నతమైనటువంటి గుణం. ఎక్కడ ఉండాలి నమ్మకం? భగవంతుని మీద ఉండాలి నమ్మకం. భగవంతుని ప్రేమించాలి, భగవంతుని ధ్యానించాలి, భగవంతుని కీర్తించాలి, భగవంతుని స్తుతించాలి. నిరంతరం చేయలేకపోయినా ఎప్పుడో మనకు వీలు దొరికినప్పుడైనా సరే వారానికి ఒకరోజు ఆలయానికో వెళ్ళి భగవంతుని నాలుగు మాటలు నోటితో చెప్పండి. అజ్ఞానినా మయా దోషాన శేషాన్వితాం హరే చమషత్వం చమషత్వం శేషశైలశిఖామణి. దాసుని తప్పులు దండంతో సరి. అంటే తెలుసో తెలియకుండా తప్పులు చేస్తాము, ఆ తప్పులన్నింటినీ మన్నించు తండ్రి, దాని దోషాలుగా స్వీకరించొద్దు, మా కష్టాలు కలిగించొద్దు, మమ్మల్ని బాధ పెట్టొద్దు, దాన్ని అన్నింటినీ తొలగించేసేసి నీ పాదసేవ తప్పితే నాకు వేరేది అవసరమే లేదు, అంతకంటే ఆనందం ఇంకే ఉంది అని చెప్తూ సత్యనిష్ఠుడు ఒక చిన్న ఏరు ఒకటి ఉంది. ఆ ఏరుకి అటువైపున ఒక బ్రాహ్మణ అగ్రహారం ఉంది. ఆ బ్రాహ్మణ అగ్రహారంలో ఒక మంచి బ్రాహ్మణుడు పూజ ఇవన్నీ నిత్యం ఆరాధన ధ్యానం ఇవన్నీ కూడా భగవద్ భక్తితో కలిగి ఉంటాడు. ఆయన భగవద్ అనుగ్రహం కలగాలని చెప్పి ఇవన్నీ ధ్యానం చేస్తూ ఉంటాడు. అదే అక్కడ ఉన్నటువంటి ఒక దేవాలయంలో అర్చకుడు పనిచేస్తూ ఉంటాడు. కనుక ఆయనకి పాలు అవసరం. ఎందుకు? భగవంతుడికి అభిషేకం చేయాలి, ఈయన దాన్ని వినియోగించుకోవాలి. పాలు వల్ల అనేకం వస్తాయి మనకు, పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి ఇవన్నీ కూడా తయారవుతాయి. ఈ ఉద్దేశంతో పక్కన గ్రామం నుంచి ఒక వనిత, ఒక యాదవ స్త్రీ, ఆమె చాలా కష్టాలు పడుతూ ఆవులు పట్టుకొని పాలు తీసుకొని అమ్ముతూ ఉండేది. ఈయన ఆమె మేము నాకు నిత్యం ప్రతిరోజు ఉదయం అంటే సూర్యోదయానికి ముందు ఇచ్చి నాకు పాలు ఇచ్చేసామంటే నేను నా యొక్క పనులు నేను చేసుకుంటానని చెప్పాడు. ఆ విధంగా షరతు పెట్టాడు. ఆ తల్లి కూడా ఒప్పుకునింది. ఏం చేస్తాం, ఆమె బ్రతుకు. ఇప్పుడు ఇటువైపు వెళితే ధనం వస్తుంది, ఏదో వస్తుంది. ఆ గ్రామంలో ఆధారం ఏమీ లేదు. వెంటనే ఏం చేసింది ఆ తల్లి, ప్రతిరోజు కుండ నిండా పాలు పెట్టుకొని అక్కడ ఏరు దగ్గరకు వచ్చేది. సమయానికి ఆ ఏరు దాటే పడవ ఉంటే ఆ పడవలో ఎక్కిపోయి అక్కడ ఇచ్చేది. ఇలా కొద్ది రోజులు జరిగింది. ఒక్కొక్క రోజు ఏం జరుగుతుంది, పడవవాడు ఎవరో సరిపడినంత మందిని ఎక్కించుకొని అటువైపు వెళ్ళిపోయిన తర్వాత పడవ ఉండదు. ఇవేం చేయాలి, కాసేపు ఆగి మళ్ళీ పడవ వచ్చాక పడవ ఎక్కి పోతుంది. ఇలా ఈ బ్రాహ్మణోత్తముడు ఏం చేశాడంటే, ఎందుకు నీ మధ్య ఆలస్యంగా అప్పుడప్పుడు వస్తున్నావు, ఏమి నీకు అని అడిగాడు. అప్పుడు ఆమె తన అవస్థ చెప్పింది, ఈ పడవ ఇలా జరుగుతుందని. నీకు భక్తే లేదు, భక్తి ఉంటే నీకు ఈ ఏరు దాటడం పెద్ద లెక్క అనేసాడు ఆయన. భక్తి అంటే స్వామి అన్నాడు. భగవంతుని భక్తి అంటే కూడా తెలియదా నీకు? భగవంతుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు మనల్ని కాపాడడానికి. కష్టాలు వచ్చినప్పుడు స్వామి అంటే ఏమి అంటాడు, అన్నా అంటే చెల్లెలా ఇదిగో అంటాడు. ఇన్నో తెలిసినట్టు ఆ భగవంతుడు నువ్వు నామస్మరణ చేయకుండా నీవు కష్టాలు పడుతున్నావు, పో, నిత్యం నామస్మరణ చేసుకో, భగవంతుడి నామస్మరణ నీకు అనుకూలం జరిగిపోతుంది. సరే, ఆ వనితకు అచంచలమైనటువంటి ఆ స్వామి మీద విశ్వాసం, ఆ మాట మీద విశ్వాసం. ఎందుకు? అతను బ్రాహ్మణుడు, విభూతి ధరించి ఉన్నాడు, పూజ చేస్తున్నాడు, అతనికి పాలు ఇవ్వడం ధర్మమే కదా. నేను సకాలంలో పోలేకపోవడం వల్ల ఆ వ్యక్తి పనులన్నీ ఆగిపోతున్నాయి, కనుక నేనేం చేయాలి, వెంటనే పాలు ఇవ్వాలి అని నిశ్చయించుకుంది. చూద్దాం ఏమైతే అదేంది అనేసి అయ్యేటి ముందరకు వచ్చింది.
కృష్ణా అనింది. కృష్ణయ్య, నీ ప్రేమ, పాలు వెన్న మేగడ అన్నీ తిన్నావు, ఈ పాలమ్ముకుని నేను సహాయం చేయ స్వామి, ఈ పాలంతా తాగింది నువ్వే, ఆ పాలు కూడా నీకోసమే, కరువు కట్టడం సహాయం చెయ్యి అని భక్తితో ప్రార్థించింది. ఏరు మీద అడుగు పెట్టింది, నడుచుకుంటూ వెళ్ళిపోయింది. ఆ పక్కకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆయనకి ఇచ్చింది. ఆయన ఇంత తొందరగా వచ్చేసి ఈరోజు అన్నాడు. అవును స్వామి అని. ఇలా కొన్ని రోజులు గడిచింది. తర్వాత ఆయనకి అర్థం కాలేదు, ఏంది ఇంత తొందరగా వచ్చేస్తూ ఉంది అమ్మాయి, నీవు ఇప్పుడు సరిగ్గా సమయానికి రాగలుగుతున్నావు, ఎలా వస్తున్నావు అని అడిగాడు. ఏముంది స్వామి, మీరు చెప్పారు కదా దారి, దేవుణ్ణి పిలువు అన్నారు, నేను పిలిచాను, గోపాల అన్నాను, ఈ పాలు అన్నాను, నువ్వు పదా దారిలో అన్నాడు, నేను వచ్చేస్తున్నాను. అంటే ఎలా నీటి మీద వస్తున్నాను అంటే నీటి మీద నడుస్తున్నావు నువ్వు, ఎందుకు అనుమానం స్వామి మీకు, అయితే నాకు చూపెడతావా? తప్పకుండా స్వామి రండి అని. సరే, ఎటువంటి ఆ భక్తి లోపల నిండుగా నింపుకునింది. గోపాల అంది, పరమాత్మాని మనసు తలుచుకుంది, నడుస్తూ ఉంది. ఈయన పంచి పైకెత్తుకున్నాడు. పంచి పైకెత్తుకొని తడుస్తుందేమో అని కాలు పెట్టి తన కూడా భక్తినంతా లోపల ప్రేరేపించుకొని, నేను మాటకే ఏం నడుస్తుంటే నాకెందుకు నడవలేకపోతాను అని మనసులో ఆయన లోపల కొద్ది అహం, అంటే మీ నా మాటకు జరిగింది, నేనే ఎందుకు నడవలేను, భగవంతుణ్ణి ఎలా ప్రేమించాలి, ఎలా పూజించాలి, ఎలా ధ్యానించాలి, ఎలా నమ్మాలని చెప్పడానికి కథ శ్రీరామకృష్ణ పరమహంస గారు చెప్పారు. పంచి పైకెత్తుకున్నాడు, అడుగు పెట్టాడు, నీళ్ళలో దిగింది. ఏ నా కాళ్ళు దిగిపోతుంది ఏంది ఇది, నీళ్ళ మీద నడవలేకపోతున్నానే అని మళ్ళీ ధ్యానించి దాన్ని పంచి లాగి పెట్టుకొని దాన్ని ఇస్తూనే ఉన్నాడు. ఎడబోయేది, మోకాళ్ళలోతుకి వెళ్ళిపోయాడు, నడువులోతుకు వచ్చింది. అయ్యో నాయనా నేను నీళ్ళలో మునిగిపోతాను అని వెనక్కి వెళ్ళిపోయాడు. ఆమె మాత్రం హాయిగా చక్కగా నడుచుకుంటూ అవతలికి వెళ్ళిపోయింది. అంటే భగవంతుని ఎంత మనస్ఫూర్తిగా ప్రేమిస్తే, పూజిస్తే, మనం నమ్మకంతో ఆరాధిస్తే నమ్మిన వారిని ఎప్పుడు చెడపడు. ఏ పురాణములెన్ని వెతికినా, ఏ శాస్త్రములు ఎన్ని చదివినా, శ్రీహరిదాసులు చెడరెన్నడును, శ్రీహరిదాసులు చెడరెన్నడును. ఏ పురాణాలు ఎన్నైనా వెతుకు, ఎక్కడన్నా వెతుకు, ఎన్ని చూసినా కూడా హరినామస్మరణ చేసేవారు ఎప్పుడు చెడిపోరు. అయితే నిత్యం భక్తి ఉండాలి. ఉన్నప్పుడు వారికి ఎప్పుడు చెడు జరగదు, హాని జరగదు, ఆయన చూసుకుంటాడు. ఎందుకు? భగవద్గీతలో చెప్పాడు, అనన్యాశ్చింత ఎంతోమా, నన్ను ధ్యానించు, నీ యోగక్షేమాలు నేను చూస్తాను అని ఆయన భరోసా ఇచ్చినప్పుడు ఆ భరోసా మనకు లేకపోతే ఎట్లా? గోవిందా గోవింద.
రామకృష్ణ గారు చెప్పిన కథ విని శ్రావణభూతి, నీకు అనుభూతి కలిగిందా? గురువు గారు ఇప్పుడే కలిగింది, నేను గాల్లో ఎగరుతాను ఆ పేరు తలుచుకొని అన్నాడు. ఎగురు అన్నాడు. ఎగిరి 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 కాళ్ళు కింద పడి, స్వామి నేను ఎందుకు ఎగరలేకపోయాను అన్నాడు. నువ్వు భగవంతుని ప్రేమించడం లేదు, ఆయన మనసులో నింపుకోవడం లేదు, పూర్తిగా నమ్మలేదు, కొంచెం ఆ సగం నమ్మకం కూడా లేదు నీకు. ఏదో 2-3% నమ్మకం ఉంది, మిగతా శాతం అంతా కూడా పడిపోతానేమో పడిపోతానేమో పడిపోతాను అనుకుంటున్నావు, పడిపోయావు. ఇంతేనైనా దైవభక్తి ఉండేవాళ్ళు అలా అంటే అలా పోతారు, దైవభక్తి లేని వాళ్ళు ఇలా అవస్థలు పడుతూ ఉంటారు. ఎందుకో నమ్మి నమ్మకం పోవడం. నమ్మి నమ్మకం లేని వాళ్ళకి ఏమీ జరగదు, నమ్మని వాళ్ళకి అసలు ఏమీ ఉండదు, బుర్రంతా ఖాళీగా ఉంటుంది. నమ్మని వాళ్ళకంతా కూడా భంగమటితో నిండిపోయి ఉంటుంది. నమ్మిన వాడికి లోపల ఆనందం, ప్రశాంతత, సౌఖ్యం ఏమేమి ఉండాలన్నీ ఉంటాయి. ఎందుకు? భగవంతుడు నమ్మిన వాడు, భక్తుడైన వాడు భౌతిక ప్రపంచం జోలికి పోడు. భౌతిక ప్రపంచంలో జరిగే సంఘటనలు, తన ముందు జరిగే సంఘటనలు అన్నీ కూడా బొమ్మలాటగానే చూస్తూ ఉంటాడు తప్పితే అందులో లీనమైపోడు. ఎందులో లీనమై ఉంటాడు? దైవంలోనే లీనమై ఉంటాడు. నమో కృష్ణ, నమో కృష్ణ. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మాం అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. మరలా భూతి లేచాడు. గురువుగారు మీరు ఎందుకు 3 మార్లు శాంతి శాంతి అన్నారు, ఒకసారి అంటే సరిపోదా అన్నాడు. నాయనా ఒకసారైనా సరిపోతుంది, 100 సార్లన్నా సరిపోతుంది, కానీ ఈ శాంతి చెప్పడం నీకోసరం నా కోసరం కాదు నాయన. మానవులకు వచ్చేటటువంటి 3 రకాలైన దుఃఖాలు పోగొట్టడానికి ఈ శాంతి మంత్రం చెప్తా ఉంటాం. వేదాల్లో ఉన్న శాంతి మంత్రాలన్నీ. అదేం దుఃఖాలు నాకు తెలియకుండానే అన్నాడు భూతి. నీకు అన్నీ తెలియదు, చెప్పినా కూడా మర్చిపోతావు, కానీ చెప్తాను విను. మానవులకు జన్మతః 3 దుఃఖాలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, ఆది దైవిక దుఃఖాలు. దీంతో మానవులు సతమతమవుతూ ఉంటారు, దైవాన్ని తెలుసుకోలేకుండా. అందుకోసం వాళ్ళ కోసం మనం ప్రార్థించడం ఆయన అని చెప్పగానే భూతి అవునా, అయితే నా కోసం కదా, పోతే పోలే అని కూర్చున్నాడు. సో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు లోకంలో. అనేక వింతలు ఉంటాయి. వింతల్లో మానవులు కూడా అనేక వింత వింత ప్రవర్తనలో ఉంటారు. ఈ ప్రవర్తనలలో ఎవరు ఏ వింత చేస్తారో మనకు తెలియదు. మనం మాత్రం పరమాత్మను గోవిందా అంటాం. ఆపద్బాంధవ అనాథరక్షక ఏడుకొండలవాడ గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురుం.